దేశమంతా ఎదురుచూస్తున్న ఓ ఘట్టం ముగిసింది. అయోధ్యలో ప్రతిష్టాత్మకంగా నిర్మాణమవుతున్న మందిరంలో బాలరాముడి విగ్రహం ఎంపిక పూర్తయింది. మొత్తం మూడు విగ్రహాల్లో ఒకదాన్ని ఓటింగ్ ద్వారా ఎన్నుకున్నారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్య రామ మందిర గర్భగృహంలో ప్రతిష్ఠింపచేయనున్న ఆ విగ్రహాన్ని ప్రముఖ శిల్పి అరుణ్ యోగిరాజ్ మలిచారు. మరింతకీ ఎవరి అరుణ్ యోగిరాజ్? ఈయన కర్ణాటకలోని మైసూర్కి చెందినవారు. ఈయన కుటుంబం తరతరాలుగా మైసూర్లో విగ్రహాలు తయారు చేస్తున్నారు. అందువల్లే ఆయన బాలరాముడి విగ్రహానికి ప్రాణం పోశారు. ఆ విగ్రహం నీలిరంగులో మెరుస్తూ ఉంది. ఆ విగ్రహాన్ని చూడగానే రాముడు చిన్నప్పుడు అచ్చం ఇలాగే ఉండేవారేమో అనిపించేంత సృజనాత్మకత, కళాత్మకత, ఆకర్షణీయత, జీవం ఈ విగ్రహంలో ఉట్టిపడటంతో జనవరి ఇరవై రెండున ప్రాణ ప్రతిష్టలో ఆ విగ్రహాన్ని అయోధ్య రామ మందిరంలోని గర్భగుడిలో ప్రతిష్ఠింపబోతున్నారు. అరుణ్ యోగిరాజ్ ప్రస్తుతం దేశంలోని ప్రముఖ శిల్పకళాకారుల్లో ఒకరు. యంగ్ ఏజ్ నుంచే ఆయన శిల్పిగా మారారు. తండ్రి యోగిరాజ్, తాత బసవన్న శిల్పి. వారి ప్రేరణతో ఈ వృత్తిని చేపట్టారు యోగి. బసవన్న మైసూరు రాజు పోషణలో ఉండేవారు. ఇక యోగి అరుణ్ ఎంబీఏ చేశారు. కార్పొరేట్ రంగంలో పనిచేశారు కూడా. అయితే మనసులో ఆయనకు శిల్పకళపైన ఆసక్తి ఉంది. దాంతో రెండు వేల ఎనిమిదిలో తిరిగి ఈ వృత్తిలోకి వచ్చేశారు. రెండు వేల ఎనిమిది నుంచి యోగిరాజ్ తయారు చేస్తున్న విగ్రహాలకు దేశవ్యాప్తంగా గుర్తింపు వస్తుంది. కాలం గడిచే కొద్దీ ఆయన మరింత అందంగా విగ్రహాలను తీర్చిదిద్దారు. అరుణ్ చేసిన వాటిలో చాలా గొప్ప విగ్రహాలున్నాయి. వాటిలో ఒకటి ముప్పై అడుగుల ఎత్తున్న సుభాష్ చంద్రబోస్ విగ్రహం. దీన్ని మనం ఢిల్లీ ఇండియా గేట్ దగ్గర అమర్ జవాన్ జ్యోతి వెనకాల చూడవచ్చు. ఇంకా కేదార్నాథ్లో పన్నెండు అడుగుల ఎత్తున్న ఆదిశంకరాచార్య విగ్రహం, మైసూర్లో ఇరవై ఒక్క అడుగుల ఎత్తున్న హనుమాన్ విగ్రహం కూడా యోగిరాజ్ సృష్టించినవే. ఇక యోగిరాజ్ తాను తయారు చేసిన బాలరాముడి విగ్రహం గురించి మాట్లాడుతూ, చిన్నపిల్లాడి విగ్రహం చెయ్యాలి, ఆ పిల్లాడు దేవుడు కూడా. ఈ విగ్రహమే దేవుడి ప్రతిరూపం. విగ్రహాన్ని చూడగానే ప్రజలు దేవుణ్ణి చూసినట్లు భావన కలగాలి. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆరేడు నెలల కిందట నా పని ప్రారంభించాను. ఇప్పుడు నేను చాలా ఆనందంగా ఉన్నాను. అయితే ఎంపిక కంటే ప్రజలు ఆ విగ్రహాన్ని మెచ్చుకోవాలి, అప్పుడు నేను ఆనందపడతానని యోగిరాజ్ తెలిపారు. ఇక ఈ విగ్రహానికి కర్ణాటక మైసూర్ జిల్లా హోచిడికోటే తాలూకాలోని బుజ్జెగౌడనపూర గ్రామంలో కృష్ణరాతిని ఉపయోగించారు. అరుణ్ యోగిరాజ్ సారథ్యంలోని బృందం విగ్రహం రూపొందించింది. ఈ రామ్లల్లా విగ్రహం యాభై ఒక్క ఇంచుల ఎత్తు ఉంటుంది. మొత్తం బేస్తో కొలిస్తే ఎనిమిది అడుగుల ఎత్తు, మూడడుగుల వెడల్పు ఉంటుంది. ఎంపిక ప్రక్రియ కేవలం శిల్పకళనే కాదు, ఆ విగ్రహానికి ఉన్న దివ్యత్వాన్ని కూడా పరిగణలోకి తీసుకున్నారు. ఇక శ్రీరామ జన్మభూమి క్షేత్ర ట్రస్ట్ జనరల్ సెక్రటరీ చంపత్రాయ్ మాట్లాడుతూ, రామ మందిరంలో ప్రతిష్ఠించటానికి విగ్రహాన్ని ఎంచుకోవటంపై ఇటీవలే ఓ సమావేశం నిర్వహించాం. విగ్రహం కోసం ముగ్గురు ప్రముఖ శిల్పులు పోటీపడ్డారు. ఒకరు రాజస్థాన్, మరొకరు బెంగళూరు, ఇంకొకరు మైసూర్ నుంచి పోటీపడ్డారు. మొత్తం మూడు విగ్రహాలను చెక్కారు. మైసూర్ నుంచి అరుణ్ యోగిరాజ్, బెంగళూరు నుంచి కేఎల్ భట్ బాలరాముడి విగ్రహం కోసం నలుపు రంగుని ఎంచుకున్నారు. ఇప్పుడు ఎంపికైన విగ్రహం ఐదేళ్ల బాలరాముడి రూపాన్ని అద్భుతంగా చిత్రించారని ఆయన వివరించారు. ఆ బాలరాముడి కళ్ళు కమలం పూరేకులను పోలి ఉన్నాయి. ఆయన ముఖం చంద్రుడి వలె ప్రకాశిస్తుంది. ఆ పెదవులపై నిర్మలమైన మందహాసం ఉంది. ఆ బాలరాముడి చేతులు పొడుగ్గా ఉండి చూపు తిప్పుకోనివ్వటం లేదని చంపత్రాయ్ తెలిపారు. ఇక అరుణ్ యోగిరాజ్ ఇది తన అదృష్టమని అంటున్నారు. ఇది తన కెరియర్లోనే ముఖ్యమైన ప్రాజెక్ట్ అని చెప్పారు. ఈ విగ్రహాన్ని రూపొందించటానికి వారు పడిన శ్రమను, ప్రక్రియను ఆయన పంచుకున్నారు. ఇది తన కెరియర్లో గొప్ప మైలురాయని అన్నారాయన.